నాలుగు పది ఇరవై ఐదు శుభమంగళవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ టెన్ పర్సెంట్ అబద్ధం చెప్పండి, తొంభై పర్సెంట్ నిజాలు మాట్లాడండి, మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరైనా బెట్టింగ్లు ప్లే చేస్తుంటేనే దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి, వారికి మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా సీసీటీ తరఫున అంటే చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ తరఫున బ్లడ్ మేము అరేంజ్మెంట్ చేస్తాము. Only service, no price. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal nine eight four nine five four one double four seven. Start now. కాయగూరల ధరలు. రామంజీ టమాటాలు రామంజీ కేజీ ఇరవై, మూడు కేజీలు యాభై మంచి టమాటాలు.
కేజీ ఇరవై మూడు కేజీలు చాలు చాలు.
మిరపకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. అల్లు బెండకాయలు ఎట్లా? అల్లు బెండకాయలు ఎట్లా?
సార్ నలభై సార్ కేజీ.
కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై బెండకాయలు. వంకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై వంకాయలు.
నలభై సార్.
కాకరకాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు కాకరకాయలు.
యాభై.
ముల్లంగి
ముల్లంగి ముప్పై.
కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు ముల్లంగి. కూర్చో. బీరకాయలు బీరకాయలు అల్లు అల్లు బీరకాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు బీరకాయలు.
బీరకాయలు బీరకాయలు యాభై.
క్యారెట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై క్యారెట్. కోస్ కేజీ ఇరవై, అర్ధ కేజీ పది కోస్. చోలేకాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. చిక్కుడుకాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. ఎర్రగడ్డలు కేజీ ఇరవై, నూటికి ఐదు కేలు. ఉర్లగడ్డలు కేజీ ముప్పై, మూడు కేజీలు తొంభై రూపాయలు. రెడీ నమస్తే రెడ్డి. నాలుగు పదకొండు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా ప్రతి ఒక్కరూ టెన్ పర్సెంట్ అబద్ధం చెప్పండి, తొంభై పర్సెంట్ నిజాలు మాట్లాడండి, మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరైనా బెట్టింగ్లు ప్లే చేస్తుంటే దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. మీరు మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు. మీకు కూడా దేవుడు చల్లగా చూస్తాడని ఆశిస్తూ
మిరపకాయలు తెప్పేసి ఆ రెండు మూట్లు లోపలికి.
ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal nine eight four nine five four one double four seven. అదేవిధంగా సీసీటీ తరఫున, చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ తరఫున, మేము ఫ్యాన్స్ తరఫున ఏ ప్రాంతంలో అయినా కూడా బ్లడ్ అరేంజ్మెంట్ చేస్తాము. No price, only service. Okay, wish you all the best. God bless you for all.